మక్కిన పెండ సంవత్సరం సంవత్సరంన్నర అయిన మక్కిన పెండని తీసుకొచ్చి ఇది ఆ గంపలతోనే 2-3 గంపలు ఎరువు తీసుకొచ్చి జల్లేసిన తర్వాత బాగా పారతోని గెలిగించాలి సార్.
ఉంటాయి కదా సార్.
ఒక అడుగంత, ఒక ఫీట్ అంతా మా నార్మల్గా మొత్తం ఇట్లా పల్చగా చేసి ఇట్లా 2 ఇంచెస్ పైప్ సార్. ఇది 2 ఇంచెస్ పైపు డ్రిప్పుకు డ్రిప్పుకు 3.5 ఫీట్ ఉంది సార్. ఇది 3 ఒక
2 ఇంచులు.
2 ఇంచులు, 2 ఇంచులు రెండు అంటే ఇప్పుడు ఇక్కడ రావట్లేదు చూడు, ఇక్కడ ఏదో ఇరుక్కొని ఉంటుంది కాబట్టి ఇంకొకటి వస్తుంది సార్.
సరే, లోపల
ఇది లేక ఇది, ఇది లేక ఇది, రెండిట్లో ఏదో ఒకటి కవర్ చేసి.
నమస్తే, మీరు చూస్తున్నారు Desham Kosam Mana Raithu. అయితే మనం ఏంటంటే ఈ సీజన్లో ఎక్కువగా మనకు ఎండాకాలం స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇప్పుడు కూరగాయలు కానీ ఇతర పంటలు పండించాలన్నప్పుడు ఎక్కువగా రైతులు అయితే మనకు డ్రిప్ వేసుకొని పండించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అయితే ఇక్కడ మన దగ్గర ఉన్నటువంటి భాస్కర్ గారు కూడా ఏంటంటే ఇక్కడ మనకు ఎంత ఉంటుంది
సార్? ఇది 15 గుంటలు సార్.
ఓకే, 15 గుంటల విస్తీర్ణంలో drip irrigation వేసుకొని మనకు మిర్చి అనేది సాగు చేయడం జరుగుతుంది. అయితే సాగు చేసిన తర్వాత పంట పండిన తర్వాత మనం చాలా చూస్తున్నాం. అయితే మనం సాగు చేసే ముందు నేలను ఏ విధంగా రెడీ చేసుకున్నారు, మరి డ్రిప్ ఎలా పరుచుకున్నారు, మరి ఎంతెంత దూరంలో నాటు వేసుకోబోతున్నారు, మరి పెంచినటువంటి నారు ఎన్ని రోజులది, మరి ఎలాంటి సీడ్ ఎంచుకున్నారు, గతంలో ఎలాంటి సీడు పండిస్తూ ఉండేవాళ్ళు, ఇట్లా పూర్తిస్థాయి వివరాలు మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే, ఒకసారి మీ గురించి చెప్పండి.
నమస్తే అన్న. రైతులందరికీ నమస్కారం. ముందుగా నా పేరు భాస్కర్, గ్రామం హర్షగూడ, మండలం మహేశ్వరం, రంగారెడ్డి డిస్టిక్ వస్తుంది.
ఓకే, అయితే మీరు కూరగాయల సాగు అనేది ఎప్పటి నుంచి చేస్తున్నారు మీరు?
సార్ నేను కూరగాయల సాగు అనేది 4 ఇయర్స్ అవుతుంది సార్. 4 ఇయర్స్ నుంచి చేస్తున్నాను
ఓకే, అంటే మీరు అన్ని సీజన్లో మనకు కూరగాయలు పండిస్తుంటారా, లేకపోతే ఏదైనా సీజన్లోనే పండిస్తారా?
సార్. సీజన్ సీజన్కి కూరగాయలు వేస్తాను సార్. టూ టైప్స్ కూరగాయలు ఎంచుకుంటాను సార్ సీజన్కి. ఇప్పుడు
మీరైతే ఎప్పుడు పండించినా రెండు రకాలు పండిస్తారు.
2 రకాలుగా పండిస్తాను సార్.
ఓకే, ఏమేమి పండిస్తారు?
సార్ ఇప్పుడు ఈ సీజన్కి అయితే మిర్చి, టమాటా, వంకాయ మూడు వేస్తాను సార్.
ఓకే, మూడు వేస్తారు ఈ సీజన్లో అయితే. ఓకే, అయితే మనకి ఇక్కడ చూస్తే మొత్తము డ్రిప్ వేసుకున్నారు. అంటే ఎప్పుడు పండించినా ఇట్లా డ్రిప్ వేసుకుంటారా, లేకపోతే మామూలుగా కాలువల ద్వారా పారబెడుతుంటారా?
సార్ కాలువల ద్వారా అంటే ఇప్పుడు వర్షాకాలానికి ముందు కాలువలు వేసుకుంటాను సార్. ఇప్పుడు వచ్చేది ఎండాకాలం కాబట్టి డ్రిప్ వేసుకుంటాను సార్.
డ్రిప్ వేసుకుంటారు. ఓకే, అయితే ఇక్కడ ఉన్నటువంటి 15 గుంటల విస్తీర్ణంలో భూమి కూడా చాలా మెత్తగా అనిపిస్తుంది. అంటే ఎన్నిసార్లు దున్నుకున్నారు, ఎలాంటి ఎరువులు వేసుకున్నారు దీంట్లో?
సార్ ఇప్పుడు ఇది మిర్చి వేయడానికి తయారు చేసుకున్నాను సార్. మిర్చి, తెల్ల మిర్చి వేయడానికి సాగు చేసుకున్నాను.
ఓకే.
ఫస్ట్ దీనికి పెద్ద నాగలతో దున్నిపించుకోవాలి సార్.
ప్లవ్ వేసిర్రు.
ఒక్కసారి ప్లవ్ వేసాను.
ఓకే.
ప్లవ్ వేసుకున్న తర్వాత మనకు చిన్న ట్రాక్టర్ ఉంటుంది కదా సార్, దాంతోనే ఒకసారి దున్నిపించుకున్న తర్వాత కోడి ఎరువు వేసుకోవాలి సార్.
ఓకే.
మన మన ఫారం గుడ్ల కోళ్ళు ఉంటాయి చూడు సార్, అది ఈ 15 గుంటలకి 2 ట్రాక్టర్లు వేసుకున్నాను సార్.
ఏమొద్దులే. అవునవును. ఓకే. 2 ట్రాక్టర్లు అంటే ఎంత ఖర్చు పెట్టారు 2 ట్రాక్టర్లకు?
సార్ ట్రాక్టర్కి 4000 అయింది సార్.
4000. ఓకే.
2500 ఫారంకి, కిరాయి 1500 సార్.
ఆహా, మొత్తం మీద అయితే 4000 2 ట్రాక్టర్లకి.
4000 ఒక్కొక్క ట్రాక్టర్కి 4000, 8000.
ఒక్క ట్రాక్టర్కి 4000, 2 ట్రాక్టర్లకి 8000. సరే, ఇప్పుడు ఎరువు వేసుకున్నారు, తర్వాత ఈ డ్రిప్ ఉంది కదా, అంటే ఇట్లా ఓపెన్గా డ్రిప్ వేస్తూ ఉంటారా లేకపోతే మీకు పర్మనెంట్ డ్రిప్ లేదా?
అవును సార్. సార్ పర్మనెంట్ డిప్ అంటే ఇది పర్మనెంట్ డిప్పే సార్ నాది. ఇప్పుడు దీంట్లో ఇంతకుముందు చిక్కుడు వేసుకున్నాను. చిక్కుడు అయిపోయిన తర్వాత అదే డ్రిప్పర్తోని మళ్ళీ ఇప్పుడు మిర్చి వేస్తా, మళ్ళీ పరుచుకున్నాను.
మళ్ళీ పరుచుకున్నారు. ఓకే. అయితే ఈ డ్రిప్ ఇట్లా వేసుకునే ముందు సాలుకు సాలుకు ఎంత దూరం పరుచుకుంటారు మీరు?
ఈ డ్రిప్పా సార్, సాలుకు సాలు డ్రిప్ 4 ఫీట్లు ఉంటుంది సార్. 4 నుంచి 3.5 ఫీట్.
ఓకే. ఇది మనకు ఓలుకు ఓలుకు ఎంత ఉంటుంది?
ఇది సార్ హోల్కి హోల్కి 1 ఫీట్ ఉంది సార్.
1 ఫీట్.
1 ఫీట్ ఫీట్న్నర ఉంది సార్ ఇది.
అంటే మనకు ఒక దగ్గర 2 హోల్స్ కనిపిస్తున్నాయి, ఇటు తిరగండి. అంటే మనకు ఒక్కొక్క డ్రిప్ హోల్ దగ్గర రెండు రెండు నిలవచ్చేటివి ఉన్నాయి
సార్. నీళ్ళంటే ఒకటి డ్రాప్ అయిపోయినా ఇంకొకటి వస్తుంది సార్ అందులో నుంచి. అది ముందు జాగ్రత్త కోరకని కంపెనీ వారు ఆ విధంగా ఇచ్చారు సార్.
అచ్చా అచ్చా. అంటే ఏ ఒక్కటి పని చేయకపోయినా ఇంకోటి పని చేస్తుంది అన్నట్టు.
ఇంకొకటి చేస్తుంది. అదే.
సరే, అయితే నాటుకునే ముందు మీరైతే ఇట్లా రెడీ చేసి పెట్టుకున్నారు.
అవును సార్.
సరే, మనం నార వేయాలనుకున్నాం, ఎన్ని రోజుల ముందు మీరు గింజలు తీసుకుంటారు?
మక్కిన పెండ సంవత్సరం సంవత్సరం నారాయణ మక్కిన పెండని తీసుకొచ్చి, ఇది ఎన్ని ఇంచులు ఉంటుంది సార్? గంపలు ఉంటాయి కదా సార్, ఆ గంపలతోనే 2-3 గంపలు ఎరువు తీసుకొచ్చి జల్లేసిన తర్వాత బాగా పారతోని గెలిగించాలి సార్. ఒక అడుగంత, ఒక ఫీట్ అంతా మా నార్మల్గా మొత్తం ఇట్లా పల్చగా చేసి ఇట్లా
అప్పుడు మీకు ఎట్లా ఉంది?
అంటే దానికి దీనికి మన ఖర్చు చాలా తక్కువ వస్తుంది సార్. ఇప్పుడు నర్సరీ నుంచి తీసుకొస్తే ఇప్పుడు ఈ సోనాల్ మిర్చి నర్సరీలో కొనుక్కుంటే రూపాయిన్నరకు మొక్కిస్తారు సార్. ఏ రూపాయి ఒక చారణ పైసా కూడా తగ్గించారు, ఫిక్స్ అది రూపాయిన్నర.
ఓకే.
ఎందుకంటే ఈ అప్పుడప్పుడు కనుక్కుంటాం అక్కడికి వెళ్ళినప్పుడు, ఆ విధంగా రేట్ అడుగుతారు. మనం ప్యాకెట్ చేసి మన పోసుకోవడం వల్ల చాలా పైసలు సేఫ్ అవుతుంది.
ఓకే.
అదేవిధంగా
అంటే ఇప్పుడు మనకు నారు మంచిగా రావడానికి అంటే ఏం రకం ఎంచుకుర్రు?
సోనాల్.
సోనాల్ అంటే పచ్చిమిర్చి.
పచ్చిమిర్చి.
ఈ సోనాల్ పచ్చిమిర్చి మీకు ఇందులో ఎన్ని గింజలు పట్టేటువంటి నారు సరిపోతుంది?
సార్ ఇందులో నేనైతే 4 ప్యాకెట్లు వేసుకున్నాను సార్.
4 ప్యాకెట్లు ఎంత ఉంటాయి?
సార్ ఒక్క ప్యాకెట్ వచ్చేసి 750 రూపాయలు సార్. అది
750. ఓకే, 4 ప్యాకెట్లు వేసుకున్నారు.
4 ప్యాకెట్లు వేసుకున్నాను సార్.
ఓకే, ఈ 4 ప్యాకెట్ల నారు దీంట్లో సరిపోతుందా?
అవును సార్, ఇంతకుముందు పోయిన సీజన్లో వేసాను సార్, 4 ప్యాకెట్లు సరిపోయింది. అదే అందాజతోని మళ్ళీ ఈసారి కూడా 4 ప్యాకెట్లు తీసుకొచ్చాను సార్.
ఓకే, అయితే గతంలో మీరు వేసుకున్న సీడ్ ఏంది అప్పుడు?
అప్పుడు కూడా సోనాలు వేసుకున్నాను సార్.
సోనాల్. సరే, సోనాల్ మీరు ఇదే సీజన్లో వేసిర్రు, మీకు దిగుబడి ఎట్లా వచ్చింది?
అవును సార్. సార్ సోనాల్ పర్వాలేదు సార్, బాగానే వచ్చింది సార్ దిగుబడి.
ఓకే, అంటే మీరు ఎంత పెట్టుబడి పెడితే మీకు ఎంత వచ్చి ఉంటుంది?
సార్ ఇప్పుడు ఎరువుతో సహా, డ్రిప్పుతో సహా, ట్రాక్టర్ కూలి ఇదంతా అందాజ వేసుకోవాలంటే ఓ 30,000 వేసుకుంటాను సార్ పంట వచ్చేంత వరకు.
ఓకే.
ఆ తర్వాత పంట మనకి దేవుని దయ వల్ల 50 రూపాయల నుంచి 60, 30 నుంచి 40 వరకు అయినా మనకు మాక్సిమంగా 1.5 లక్ష 2 lakhs రావచ్చు సార్ గీదానికి.
అచ్చా, ఓకే, అంటే రేటు ఉంటేనే మనకు చెప్పనీకి వస్తుంది.
రేట్ ఉంటేనే చెప్పడానికి వస్తుంది సార్.
అవును, సరే. అయితే ఇప్పుడు మీరు ఈరోజైతే డ్రిప్ అయితే మీరు సెట్ చేసుకోరు ఇక్కడ.
అవును సార్.
అయితే మనం నాటుకునే ముందు ఎన్ని రోజులు లేకపోతే ఎన్ని గంటలు మనం నీళ్ళు అక్కడ వదలాలి, నానాలి మనకి?
సార్ ఇది నేను 3 అవర్స్ అయితే మస్తు అయిపోతుంది. ఈ పాటికి నారు వేయాల్సిందే, కానీ కొంచెం ఎండ కొట్టడం వల్ల 4 గంటలకి నాటితే చల్లతోని కొంచెం బాగుంటుందని ఆపినాం సార్ నారు.
అచ్చా, అవును. ఓకే, సాయంత్రం వేస్తే కొంచెం మనకు సెట్ అవుతుంది.
4 గంటల నుంచి వేస్తే మంచిగా ఉంటుంది.
అవును. అయితే మీరు నాటుకున్నాక కూడా ఈ వాటర్ అనేది కంటిన్యూస్ ఇస్తారా లేకపోతే పొద్దున సాయంత్రం ఎప్పుడు ఇస్తుంటారు మళ్ళీ?
లేదు సార్, ఇప్పుడు 4 గంటలకు మేము నారు నాటుకుంటాం కదా సార్, ఒక గంట తర్వాత బంద్ చేసేస్తాను. మళ్ళీ పొద్దుగాల గంట 2 గంట ఆ విధంగా వేస్తాం సార్ రోజుకు.
ఓకే, అచ్చా,
అంటే చెట్టు కొంచెం ఎదిగేంత వరకు. ఆ తర్వాత 2 డేస్కి ఒకసారి, 2 రోజులకు ఒకసారి అలా 2 నుంచి 3 గంటల వరకు డ్రిప్ వేస్తాం సార్ రోజుకు.
ఓకే సరే. అయితే మీరు గతంలో పండించిన అనుభవం ఉంది కాబట్టి మీరు పండినటువంటి పంటను ఎక్కడ తీసుకెళ్తుంటారు?
సార్ ఇక్కడ నుంచి మాదన్నపేట మార్కెట్ ఉంటుంది సార్, అంటే అది మన సంతోష్ నగర్కి దగ్గర, ఆ మార్కెట్కి వెళ్తాం సార్.
ఓకే, అవును. అచ్చా, ఓకే. సరే, అయితే ఇక్కడ ఉన్నటువంటి డ్రిప్పుకు మీరు ఎంత ఖర్చు పెట్టి ఉంటారు? ఇది ఏ సంవత్సరం తీసుకున్నారు డ్రిప్పు?
సార్ డ్రిప్ నేను పోయిన సంవత్సరం తీసుకున్నాను వస్తుంది. ఆయన డ్రిప్ ఇచ్చే ఆయన అన్నారు మాక్సిమం 4-3 ఇయర్స్ వస్తుంది అన్నారు. తీసుకొచ్చి సంవత్సరం అయింది సార్ మళ్ళీ ఇప్పుడు.
ఓకే, రెండో పంట ఇప్పుడు వేసారు మీరు.
అవును సార్.
ఓకే, అంటే మీకు ఎంత అయి ఉంటుంది ఈ మొత్తం సెట్టింగ్ మనకు ఈ పీవీసీ పైప్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, మీకు ఎంత అయి ఉంటుంది?
అవును సార్. సార్ వీటన్నిటికీ కలిసి ఓ 12,000 అయి ఉంటుంది సార్.
12,000. ఓకే, ఒకసారి 12,000 పెడితే మనం ఒక 2-3 సంవత్సరాలు పంటలు తీసుకోవచ్చు.
పంటలు తీసుకోవచ్చు
ఓకే, అంటే ఇంకా ఈ డ్రిప్ ద్వారా మనకేం లాభం ఉంటుంది?
సార్. డ్రిప్ ద్వారా అది కలవడానికి అనుకూలంగా ఉంటుంది సార్, సింపుల్గా అయిపోతుంది.
ఓకే, అంటే మొక్క దగ్గర నీళ్ళు పడుతుంది కాబట్టి ఆనే మనకు వీడు వస్తుంది.
అన్నీ వస్తుంది.
అవును.
మధ్యలో దంతే ఉంటుంది సార్ ఇట్లా గుంజడానికి, అది కూడా మంచిగా గుంజుకోవచ్చు.
ఓకే,
అదొకటి. ఇంకొకటి నీళ్ళు కట్టడానికి ప్రాబ్లం అవుతూ ఉంటుంది.
అవును.
ఇట్లా వదిలేస్తే సరిపోను వాటర్ అయిపోతుంది.
ఓకే, అంటే మనం ఇక్కడే ఉండాల్సిన అవసరం లేదు, ఒకసారి మనం డ్రిప్ ఉంటే అదే మనకు పారుతుందా లేదా చూసుకుంటే సరిపోద్ది.
అదొక షేప్ అవుతుంది సార్. ఇక్కడనే ఉండాల్సిన అవసరం లేదు. అవును సార్.
ఓకే ఓకే, చూడండి మనకు భాస్కర్ గారు అయితే గత సంవత్సరంలో దాదాపు సరే 15 గుంటలకు సరిపోయేటువంటి డ్రిప్పు దాదాపు ఒక 12,000 రూపాయలు ఖర్చు పెట్టుకొని గతంలో తీసుకోవడం జరిగింది. గత సంవత్సరం కూడా సోనాల్ అనేటువంటి పచ్చిమిర్చి రకాన్ని ఎంచుకొని సాగు చేయడం జరిగింది. దాని ద్వారా రేటు ఉంటే మంచిగానే లాభాలు వస్తాయని చెప్పడం జరిగింది. అయితే ఈ సంవత్సరం కూడా మళ్ళీ గతంలో ఎంచుకున్నటువంటి ఈ సోనాల్ అనేటువంటి రకాన్ని ఎంచుకొని ప్రస్తుతం అయితే నారు వేయడానికి సిద్ధంగా ఉంది. నారు వేసే ముందు మనకు నేలను ఏ విధంగా దున్నుకుంటారు, ఎంత ఎరువు వేస్తారు, మనకు నీళ్ళు అనేటివి ఎంతసేపు పెట్టిన తర్వాత నాటుకోవడం జరుగుతుంది డ్రిప్ ద్వారా, ఇట్లా పూర్తి స్థాయి వివరాలు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోవడం జరిగింది. అయితే మనం ఉన్నటువంటి ఈ ఊరు వచ్చేసి హర్షగూడ విలేజ్, మహేశ్వరం మండలం, రంగారెడ్డి జిల్లా. Okay, thank you.